Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్స్కి మరియు మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ మన ఉదయపూర్వక నమస్కారాలు అండి. ఇదైతే సర్దార్నగర్ మార్కెట్ చూడండి. గేదెలు అయితే ఈ వారం అయితే బాగానే వచ్చినాయి. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం రైతుల దగ్గర మరియు అమ్మే వాళ్ళ దగ్గర రేట్లు కనుక్కుందాం. ఎన్నో ఈత, ఎన్ని పాలు వస్తుంది ఏందనేది ఒకసారి కనుక్కుందాం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, రైతు సోదరులు అందరు గమనించి తీసుకోండి. ఓకే,
నమస్తేనా.
నమస్తే.
ఎన్నో ఈత అన్న ఈ గేదె?
రెండో ఈత. ఇప్పుడు ఇంతే రెండో ఈత.
రెండో ఈత. ఇప్పుడు ఏందన్నా బ్రీడ్ ఇది ముర్రానా లేకపోతే గ్రేడెడ్ ముర్రా?
ముర్రజాతి.
ముర్రా జాత.
ముర్రజాతి.
ఎక్కడి నుంచి తెచ్చిరా అన్నవి?
గుంటూరుకి వెళ్ళి.
గుంటూరా?
గుంటూరు.
మీరు తెచ్చి అమ్ముతుంటారా?
తెచ్చాం.
దీని రేట్ ఏం చెప్తున్నావునా?
ఒకటి పదిహేను చెప్తున్నా.
ఇది ఒక గేదె ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నావు.
ఒకటి పదిహేను చెప్తున్నా. ఒక లక్ష పదిహేను.
ఎన్నో ఈత అన్న ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా గేదె? చూడండి, రెండో ఈత గేదె. రింగ్ మంచిగా ఉంది, క్వాలిటీ బాగుంది. రింగ్ చూడండి, అంటే రెండేళ్ళు పడితే ఆ రింగ్ అయితే బాగుంది. సెకండ్ లాక్టేషన్.
ప్యూర్ రింగు.
ఇప్పుడు మిల్క్ ఎంత రావచ్చు అన్న ఇది?
నాలుగు నాలుగు ఇవ్వచ్చు.
పూటకు పూటకు నాలుగు నాలుగు పూటకు నాలుగు నాలుగు లీటర్లు అంటున్నాడు.
పూటకు నాలుగు.
ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నాం.
తొలుత నాలుగు నాలుగు, ఇప్పుడు ఐదు ఐదు ఇవ్వచ్చు.
ఒక ఐదు ఐదు ఇవ్వచ్చు.
ఐదు సెకండ్
సెకండ్ ఈత కాబట్టి ఐదు ఐదు ఇవ్వచ్చు. అంటే మెయింటెనెన్స్ని బట్టి చూడండి, మెయింటెనెన్స్ని బట్టి అయితే మనకైతే ఐదు ఐదు లీటర్ల వరకు వస్తుందంట మిల్క్. అడ్డర్ క్వాలిటీ చూడండి. ఒక ఏంటానికి ఒక ఇరవై రోజులు అట్లా టైం ఉండొచ్చు. ఒకవేళ ఫైనల్గా ఎంత ఎంత రేటుకి ఇస్తారో ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. ఫైనల్గా ఎంత రేటు వరకు వస్తుందన్న?
లక్ష పైన అయితే ఇస్తాం.
లక్ష పైన అవుతుందా? లక్ష కింద రాదు?
లక్ష పైన
లక్ష కింద రాదు. ఎంత ఎంత టైం ఉందన్న ఇంకేంటానికి?
రెండు మూడు రోజులు పడుతుంది.
రెండు మూడు రోజులు.
ఈ రెండు మూడు రోజులు ఇంత.
రెండు మూడు రోజులు పడుతుంది అంటే ఇంకా, ఎందుకంటే ఇక ఇక్కడ నక్కులు వచ్చినాయి చూడండి. ఈ నక్కులను బట్టి చెప్పొచ్చు మనం కూడా. చూడండి, ఒక రెండు మూడు రోజులు కాకపోయినా ఇంకా ఒక రెండు మూడు రోజులు ఎగస్ట్రా ఒక ఐదు రోజుల్లో అయితే డెలివరీ అవుతుంది. అంతే. దాని పక్కన ఇంకొక గేదె ఉంది, దాన్ని కూడా చూపెడతా సార్. దాన్ని కూడా రేటు కనుక్కుందాం. అది కూడా అడ్డర్ అయితే తయారైంది ఇప్పుడైతే. అది బాగుంది కండిషన్, ఒళ్ళు గిల్లు అంతా బాగుంది, భారీగా ఉంది కొంచెం. దాని రేటు కూడా ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. ఓకేనా ఫ్రెండ్స్? దాని రేట్ ఏం చెప్తున్నాను?
ఒకటి పది చెప్తున్నా.
అది ఒకటి పది చెప్తున్నాను. అది ఫస్ట్ ఈత, అది కూడా రెండో ఈతనేనా?
రెండో అవుతుంది అది కూడా. రెండో
అది పాలు ఎంత రావచ్చు అన్న?
వాళ్ళు నాలుగు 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 నాలుగు
అది కూడా నాలుగు నాలుగు లీటర్లు. నాలుగు నాలుగు లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే ఎగస్ట్రా చెప్పట్లేదు, కరెక్ట్ బరాబర్ చెప్తున్నాడు. చూడండి, ఇది కూడా రింగ్ ఉంది, కొంచెం ఎడ ఉంది రింగ్ దీని మీద, కొద్దిగా క్రాస్ ఉందా?
కొంచెం క్రాస్ అది. క్రాస్
క్రాస్ ఉంది కానీ బాడీలో మంచిగా అదే ఉంది కదా.
ఉంది అది.
అదే బాడీలో అయితే అదే మంచిగా ఉంది. చూడండి ఒకసారి అయితే. ఇది ఎంతవరకు రావచ్చు అన్న ఫైనల్?
నైంటీ ఫైవ్ వరకు.
నైంటీ ఫైవ్ వరకు, నైంటీ ఫైవ్ వరకు అయితే వస్తుందంట. చూడండి, గేదెలు అయితే ఇప్పుడు వానాకాలం అయితే
ఇంకా చూ చూసి అడిగితే ఇంకేమన్నా తగ్గుతా.
చూసి అడిగితే అటు ఇటుగా అన్న అయితే లక్ష పది చెప్పినాడు, నైంటీ ఫైవ్ అంటున్నాడు.
అటు
ఒక నైంటీ వరకు లేదా నైంటీ పైన ఏదో తొంభై వేల నుంచి తొంభై వేల పైన లేదంటే ఎట్నో మీరు ఇక్కడికి వచ్చి అడిగితే అటు ఇటుగా అవుతుంది. చూడండి, గేదెలు అయితే క్వాలిటీ బాగుంది.
ఇది సర్దార్నగర్ మార్కెట్ చూడండి ఒకసారి. గేదెలు అయితే బాగానే వచ్చినాయి ఈ వారం అయితే. అన్న ఎప్పుడు ఈ వా ఇంతే వస్తాయా గేదెలు, తక్కువ వస్తాయా?
నిండా వస్తాయి, అంగడి నిండా వస్తాయి, మస్తు వస్తాయి, సంత నిండా వస్తాయి,
నిండు వస్తాయా? ఎందుకు ఇప్పుడు వానాకాలం కాబట్టి ఎక్కువ వస్తాయి, ఎండాకాలం తక్కువ ఉంటే.
ఎక్కువ వస్తాయి ఇప్పుడు. ఎండాకాలం అసలు తక్కువనే, ఏం లేకుంటే
ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి మరి గేదెలకి?
మస్తు రేట్లు ఉన్నాయి, రేట్లు బాగున్నాయి ఇప్పుడు.
రేట్లు బాగానే ఉన్నాయి. ఓకే అన్న, thank you.
సరే.
ఒక గేదె ఉంది రైతుది, ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం డీటెయిల్స్, ఎన్నో అవుతాయి ఏందనేది. అయితే దూడ కూడా ఉంది, ఈనింది, పాల పాల గేదె అండి. చూడండి ఒకసారి రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు అన్న అయితే.
కాదు కాదు కాక, ఎందుకంటే తొంభై
చూడండి అన్న అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎన్నో అవుతా అన్న గేదె?
వన్ టెన్ ఒకటి పది ఒకటి పది రెండో ఈత
గేదె రేటు ఒకటి పది చెప్తున్నావు. ఎన్నో అవుతుంది ఇప్పుడు? రెండో అవుతున్నా. ఎన్ని రోజులు అవుతుందన్న? నేను పదిహేను రోజులు అవుతుంది.
ఇరవై పదిహేను రోజులు అవుతుంది.
ఏం దూడ పెట్టిందన్న?
ఆడదూడ
ఆడదూడ. చూడండి దూడ కూడా మంచిగా ఉంది, ఆడదూడ. ఒకటి పది చెప్తున్నావు. ఫైనల్గా ఇచ్చేదన్న రేటు?
వన్ పైనే.
ఒకటి పైన, ఒక లక్ష పైన అవుతుంది. ఇప్పుడు పాలు ఎంత అవుతున్నాయి రోజు?
పాలు ఇప్పుడు ఐదు ఐదు అవుతున్నాయి పూటకు ఐదు
పూటకు ఐదు ఐదు లీటర్లు అవుతున్నాయి. ఇంకేమైనా పెరుగుతాయా?
పెరగవచ్చు, ఎందుకంటే పది రోజులు అవుతుంది కదా, పదిహేను రోజులు అవుతుంది కానీ సో వన్ మంత్ వరకు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఒక రైతుకైతే గ్యారంటీ ఒక నాలుగు నాలుగు ఉంటాయా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
చూడండి గ్రేడెడ్ ముర్రా ఉంది చూడండి బ్రీడ్ అయితే. గేదె అయితే కొంచెం పెద్దగానే ఉంది చూడండి ఒకసారి. అడ్డర్ కూడా సన్ కట్టు, సన్ కట్టు చూడండి, అంత బాగానే ఉంది గేదె అయితే. వాళ్ళైతే పాలు అయితే ఆపలేదంట చూడండి. అయితే దూడ కూడా చూడండి, ఆడదూడ ఉంది, ఆడదూడ చూడండి ఒకసారి. గేదె సైజు ఉంది. పాలైతే ఐదు ఐదు లీటర్లు అవుతున్నాయి అంటే చూడండి. ఓకేనా? అంతే చూడండి, ఫోర్త్ లాక్టేషన్ అట్లా ఉండొచ్చు గేదె అయితే. రింగ్ మంచిగానే ఉంది, గేదె సైజు ఉంది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం రేట్ ఏం చెప్తున్నాడు. గేదె ఎన్నో లాక్టేషన్ అన్న? ఎన్నో అవుతా ఇప్పుడు? ఇంతే ఇప్పుడు ఇంతే మూడు అవుతున్నా.
మూడో ఈత.
గ్రేడెడ్ ముర్రానా ముర్రానా?
ముర్రా.
ముర్రానా. పాలు ఎంతవరకు వస్తుందా అన్న ఇది?
పద్నాలుగు లీటర్లు ఇచ్చింది ఉంది రెండు హోటల్.
పద్నాలుగు లీటర్లు రెండు పూటల మీద, ఒక రోజుకి పద్నాలుగు లీటర్లు. రేట్ ఏం చెప్తున్నాను?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నావు అన్న అయితే ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. గేదె చూడండి సైజు, గేదె అయితే సై సైజు మంచిగా ఉంది, బాడీ మంచిగా ఉంది. సన్లు కూడా నాలుగు ఎడం ఉన్నాయి, కొంచెం లావు ఉన్నాయి. ఇప్పుడు టైం ఉంది అట్టింది, ఒక వారం రోజులు లోపల అయినట్టుంది. సార్ చూడండి నక్కులు, ఇక్కడ చూస్తే మీకు తెలిసిపోతుంది నక్కులు. గేదె అనేది క్వాలిటీ అయితే బాగానే ఉంది. గేదె కొన్నాడు అన్ననైతే రేటు కనుక్కుందాం. ఏం ఎంత కొన్నావు అన్న గేదె?
డెబ్బై
డెబ్బై వేలకు కొన్నావు. ఎంత చెప్పినారు వాళ్ళు ఫస్ట్ రేటు? రేట్ ఎంత చెప్పినారు ఫస్ట్?
లక్ష పదివేలు చెప్పారు.
లక్ష పదివేలు చెప్పినారు అన్న. అన్నకైతే వాళ్ళైతే లక్ష పదివేలు చెప్పినారు. రింగు చూడండి, గ్రేడెడ్ ముర్రా ఉంది. ఫస్ట్ అవుతుంది అనేది తొలిసూరా?
రెండో ఈతనట.
రెండో అవుతున్నా. పాలు ఎంత చెప్పినారు వాళ్ళు? ఎంత ఇస్తుందని చెప్పినారు?
మూడు చెప్పారు.
మూడు లీటర్లు చెప్పారా? వస్తుందా మరి పాలు మూడు లీటర్లు?
ఇక మన అదృష్టం.
అదృష్టం.
అంటే మేపుకునే దాన్ని బట్టి అంతేనా?
మేపుడు మీన్కెన్ దాన మీన్కెన్
ఏ ఊరు నుంచి వచ్చినావు?
మక్తావుడ
అత్త కూడా. ఎన్ని కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి?
గీ చేపల అవతల ముప్పై కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. చూడండి, అన్నయ్య సర్దార్నగర్ వచ్చినాడు, డెబ్బై వేల గేదె కొన్నాడు, లక్ష పది చెప్పినాడంట. తోలు మెత్తగా ఉంది. ఏం ఇప్పుడు ఫైనల్గా ఎంతవరకు అవుతుంది అన్న?
ఒకటి పదిహేనుకి అవుతుంది.
ఒకటి పదిహేను, ఒకటి ఇరవై చెప్తున్నా, ఒకటి పదిహేను చెప్తున్నా. అంటే ఒక లక్ష రూపాయల వరకు అట్లా రాదా?
ఒకటి పదికి అడుగుతుర్రు.
ఒకటి పదికి అడుగుతున్నారు ఆల్రెడీ, ఇవ్వలేదు. ఒకటి పది.
ఇవ్వాలి.
ఏ ఊరన్నా మీది?
వికారాబాద్.
వికారాబాద్. అంటే వికారాబాద్ నుంచి డైలీ ఇక్కడికి వచ్చి తెచ్చి అమ్ముతుంటారా?
వారం వారం వస్తాం.
ఇదే అంగడా ఇంకే వేరే అంగడి కూడా వెళ్తారా?
వికారాబాద్, శంకరపల్లి,
వికారాబాద్ శంకరపల్లి. ఏం పేరు మీ పేరు?
సర్దార్ నగర్. పవన్.
పవన్. పవన్ అన్న వికారాబాద్ అంటే ఎవరైనా అక్కడ వికారాబాద్లో దగ్గరలో ఎవరికైనా గేదెలు కావాలంటే అన్ననైతే చూడొచ్చు. ఓకేనా? గేదె అయితే మంచిగా ఉంది. ఇప్పుడు కూడా ఇది థర్డ్ లాక్టేషన్లో పద్నాలుగు లీటర్లు వస్తుందా అన్న పాలు?
వస్తుంది.
పద్ పద్నాలుగు లీటర్లు వస్తుంది. చూడండి చూడండి అన్న రైతు అంట. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నని. గేదె అయితే హెవీగా ఉంది, మంచిగా ఉంది. సన్నకట్టు కూడా బాగుంది. కొంచెం వెనకదైతే కొంచెం పొడుగు ఉన్నాయి, ముందుదైతే కొంచెం చిన్నగా ఉన్నాయి.
వెనక సైనాలు కొద్దిగా ఎక్కువ వస్తాయి పాలు.
This type కొంచెం మంచిగా ఉంది. బాడీ వెయిట్ మంచిగా ఉంది, బాడీ మంచిగా ఉంది. ఆ బాడీకి అయితే నరాలు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే గమనించండి. చూడండి బాడీ ఎట్లా ఉందో ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎన్నో అవుతుంది అన్న ఇది? గేదె నాలుగు అవుతుంది.
ఇది ఇప్పుడు ఏంటే నాలుగో ఈత.
గ్రేడెడ్ ముర్రానా ముర్రానా?
ముర్రా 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 రింగు ముర్రా.
గేదె బ్రీడు గ్రేడెడ్ ముర్రానా? ముర్రానా రింగ్ ముర్రా. చూడండి కొంచెం ఎడ ఉంది రింగ్ అయితే, గ్రేడెడ్ ముర్రా అంటారు జాతి అయితే. రేట్ ఏం చెప్తున్నావు అన్న దీన్ని?
దీన్ని ఒకటి యాభై చెప్తున్నాం మనం.
ఒక లక్ష యాభై వేలు చెప్తున్నావా? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇంకా వినటానికి?
ఒక వారం లోపల ఇంత,
వారం రోజులు ఇంత. చూడండి ఒకసారి అయితే వారం వారం లోపల
వారం లోపల ఎన్ని ఏమి ఇస్తుంది. ఎప్పుడు ఎన్నో ఎప్పుడో తెలియదు కానీ వారం లోపల ఇంతది.
వారం రోజులు అంటున్నాడు అన్న. అటు ఇటుగా ఒక రెండు రోజులు మూడు రోజులు అటు ఇటు అయితే. చూడండి సన్న కట్ట అయితే ముందైతే కొంచెం చిన్నగా ఉంది, వెనక సన్నలు అయితే కొంచెం లావు ఉన్నాయి, కొంచెం మిడిల్లో అయితే కొంచెం సన్నగా ఉంది. ఇట్లా ఈ టైప్లో ఉన్నా కానీ సన్న కట్టు మిల్క్ అయితే వస్తుంది. ఇదైతే మనకైతే ఒక ఐదు ఐదు పూటకి ఒక ఆరు ఆరు లీటర్లు అయితే వస్తుంది ఈజీగా. మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వెనకైతే ఇప్పుడైతే అన్న అయితే వారం రోజులు చెప్పినాడు, మనకైతే పది రోజుల వరకు అట్లా ఏనొచ్చు. ఇప్పుడే రెడీ అవుతుంది సంఖ అయితే, ఒక పది రోజులు అట్లా పడుతుంది. బాడీ వెయిట్ అంతా బాగుంది. ఫైనల్గా ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్ ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్?
ఫైనల్ అన్న ఒకటి ఫార్టీ వరకు, ఒకటి నలభై వరకు.
వన్ ఫార్టీ వరకు, ఒకటి నలభై వరకు వస్తుంది. లక్ష లక్ష పది అట్లా రాదన్న అడిగితే కొనేటోళ్ళు వస్తే లక్ష.
కొనుటోళ్ళు వస్తుంది.
చూడండి అన్న అయితే ఒక లక్ష యాభై వేలు చెప్పినాడు.
యాభై వేలు.
మనం అడిగితే అన్న అయితే, ఎందుకంటే గేదె అయితే భారీగా ఉంది, హెవీగా ఉంది, ఎత్తు లేదు కానీ ఉన్నవారికి అయితే మంచిగా పొడవు కానీ బాడీ వెయిట్ కానీ మంచిగా ఉంది. చూడండి ఒక లక్ష రూపాయలకి అట్లా తీసుకుంటే మంచిగా ఉంటుంది అవునా?
దీనికి లేడీస్ బోధన చేసిరన్న, మెయింటెనెన్స్ లేడీస్ మా
మెయింటెనెన్స్ అంటే ఆడవాళ్ళే చూసుకుంటారంట. చూడండి ఆడవాళ్ళ గేదె అయితే మంచి కుదురుగా మంచిగా ఉంది.
అంత మంచి బర్రె అది.
ఆ పాలు ఎంతవరకు వచ్చిందన్న? మీదేనా ఇది, ఇంటి గేదెనా?
ఇంటికి అంటే మేము కొనుక్కొచ్చినాం ఫస్ట్ తులసి సెకండ్ ఈత అప్పుడు కొనుక్కొచ్చాము మేము అక్కడ హర్యానా దిక్కెళ్ళి మన నార్సింగ్లో కొన్నాము అప్పుడు.
ఎక్కడ ఎక్కడ కొనుక్కొచ్చి? అవునా, నార్సింగ్లో కొన్నారు. ఓకే, నార్సింగ్లో కొన్నాడు అంటే అన్న. మీరు ఒక ఈత పాలు పిండుకున్నారా?
టర్పీ బర్రె తెచ్చినాం మేము.
తరిపి బర్రె తెచ్చినారా?
అప్పుడు రెండో ఈత అని చెప్పిండు ఆయన, మేము నాలుగో ఈత అనుకున్నాము. ఇప్పుడైతే మూడు ఈతలు ఏనింది అనుకున్నాము.
ఎన్ని లీటర్లు ఇచ్చింది మీ దగ్గర ఇది పాలు?
మా తాన ఐదున్నర ఆరు లీటర్లు ఇచ్చింది.
ఐదున్నర ఆరు లీటర్లు.
ఒక పూట ఐదున్నర, ఒక పూట ఐదు. ఇక దానికి మేత మేత పెట్టిన కొద్ది ఎంత మంచిగా పెడితే అంత
అట్లా ఒక ఐదు ఐదు లీటర్లు అయితే కన్ఫామ్గా వస్తుంది. చూడండి, మీరు మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి, ఏదైనా తీసుకోవాలనే సంబరం కాదు, మెయింటైన్ చేసుకోవాలి.
మెయిన్ అది.
ఫీడ్ ఏం వేస్తారన్న దీని గేదెలకే మీరు?
మేము పత్తి చెక్క, కంది చున్ని, తౌడు, గోధుమ పొట్టు నాలుగేస్తాం.
మూడు గోధుమ అంటే ఈ నాలుగు కలిపి మిక్స్ అంటే నానబెడతారు కదా, కుట్టి వచ్చేసి మనం పచ్చి కుట్టి వేస్తారు, ఒట్టి కుట్టి రెండు మిక్సింగ్ కొడతారా?
కుట్టి నానబెడతాం. పచ్చి కుట్టి, ఒట్టి కుట్టి రెండు వేస్తాం. మిక్సింగ్ ఒక గంప అది ఒక గంప ఇదేసి ఇట్లా మిక్సింగ్ చేసి దానేస్తాం.
ఓకే, అన్న అయితే మిక్సింగ్ చేసి పెడతారంట. చూడండి, ఓకేనా? చూడండి, అంతే. ఇంకో గేదె ఉంది. సరే అయితే పర్టికులర్గా చూడండి, గేదె అయితే టైం ఉంది ఏంటానికి, ఇంకా టైం ఉంది ఒక ఇరవై రోజుల వరకు, ఒక పది రోజుల వరకు అట్లా ఉండొచ్చు టైము.
హై
సరే అయితే రేట్ అయితే కనుక్కున్నాను. ఎన్నో ఈతన్నా గేదె?
రెండో ఈతనా?
రెండో ఈతనా గేదె? ఎన్ని పళ్ళ మీద ఉంది?
దీంతో ఐదు ఐదు ఉంటాయి పాలు.
ఐదు ఐదు పళ్ళు
ఫస్ట్ ఈత ఐదు ఐదు, ఇప్పుడు సెకండ్ ఈత ఆరు ఆరు ఉంటాయి పాలు.
పాలు. ఇప్పుడు సెకండ్ అయితే ఆరు ఆరు పాలు ఇస్తుంది.
ఆరు ఆరు.
రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నావు. బ్రీడ్ ఏందన్న ఇది?
బిన్ని
బిన్ని. బిన్ని అంటారంటే చూడండి ఒకసారి బ్రీడు. గేదె అయితే శరీరం గిరీరం అంతా బాగుంది, సన్నుకట్టు కూడా అంత బాగానే ఉంది. ఒక ముందల సన్నుకట్టు అయితే కొంచెం దగ్గరకు ఉంది. చూడండి ఒకసారి అయితే.
అడుగు.
టైం ఎంత ఉందన్న ఏంటాను? టైం టైం ఎంత ఉంది ఏంటాను?
టైం టెన్, పది రోజులు.
టెన్ డేస్, ఇంకా పది రోజులు ఉందంట. చూడండి, ఒక పది రోజులు అటు ఇటుగా ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే కష్టం ఉంటుంది. బాడీ అయితే మంచిగా ఉంది చూడండి ఒకసారి.
ఇది మనది. అక్కనే పట్ట, అక్కనే పట్ట.
రేట్ ఎంతవరకు వస్తుంది? ఫైనల్ ఎంతవరకు వస్తుంది అన్న?
ఫైనల్ తొంభై ఐదు లక్ష వరకు అడిగినారు. నేను ఒకటి పది వరకు అయితే ఇస్తున్నాను.
తొంభై ఐదు వరకు అడిగాడు ఆల్రెడీ, లక్ష వరకు అడిగారంట తొంభై వేల పైన గేదెని.
లక్ష వరకు అడిగాను.
అన్న అయితే లక్ష పైన అయితే ఇద్దాం అనుకుంటున్నాడు. మీరు ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నాను?
ఒకటి పది అయితే ఇస్తాం అనుకున్నా.
ఒకటి పది, ఒక లక్ష పదివేలు అయితే ఇద్దాం అనుకుంటున్నాడు. చూడండి బాడీ వెయిట్ గీడి వెయిట్ ఎలా ఉందో గేదె అయితే. అంటే ఆ గేదె కూడా మందేనా?
అది మనదే.
చూడండి, అదైతే దూడేసింది.
లక్ష ముప్పై చెప్పినది. పాలు ఆరు ఉండవు దాంతో.
దాని రేట్ అయితే అన్న అయితే లక్ష పది చెప్తున్నాడు. పాలు అయితే ఒక పూటకు వచ్చేసి మనకు ఆరు లీటర్లు ఉందంట. దాని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై చెప్తున్నావు. పాలు ఎంతవరకు వస్తుంది?
దా ఆరు ఆరు ఉండవు పాలు పూటకారు.
పాలు పూటకు ఆరు ఆరు లీటర్లు. ఎన్ని రోజులు అవుతుందా? నేనే మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అయింది.
అప్పుడే ఆరు ఆరు లీటర్లకు వచ్చింది.
ఆరు
ఏం దూడన్నది?
పొద్దుడ
పొద్దుడ. చూడండి పొద్దుడ అంట, ఆరు ఆరు లీటర్లు అవుతుందంట.
ఒకటి ఇరవైకి అయితే వస్తుంది లాస్ట్.
సన్నకట్టు అంత బాగానే ఉంది, నర్వస్ సిస్టమ్ కూడా మంచిగా ఉంది. అంటే పాలనారాలు అంటారు కదా అది.
ముందు కట్టట్లే
చూడండి గేదె అయితే హెవీగా ఉంది, సన్నకట్టు గిన్నెకట్టు అంత బాగుంది.
అన్న అయితే ఒకటి ముప్పై చెప్తున్నాడు. ఈనింది, ఈయన మూడు రోజులు అవుతుందట చూడండి.
నేనండి
ఇప్పుడు దీని రేట్ ఎంతవరకు రావచ్చు అన్న?
అది ఒకటి ముప్పై చెప్పిన సార్.
ఒకటి ముప్పై చెప్పిన ఎంతవరకు వస్తుంది ఫైనల్?
లక్ష పదిహేను వరకు వస్తుంది లాస్ట్.
లక్ష పదిహేను వరకు. లక్ష పది లక్ష ఐదు అట్లా రాదా?
రాదు, లక్ష పదికి లక్ష పదిహేనుకి అయితే వస్తుంది సార్.
లక్ష పదిహేను వరకు అయితే వస్తుంది.
కూర్చుంటే తగ్గితే రెండు మూడు వేలు తగ్గుతుంది.
అంటే వచ్చి ఇక్కడ బేరం చేసుకుంటే దాన్ని బట్టి ఇట్లా మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
తగ్గుతుంది.
చూడండి గేదైతే ఏనింది, మొగదూడ చూడండి. ఏం పేరు అన్న నీ పేరు?
చిన్న కేశవులు, పోతన్పల్లి, మన్యంకొండ, దేవరకాయ పక్కల,
చెన్నకేశ్. ఏ ఊరు? ఎక్కడ డిస్టిక్ ఏది వస్తే?
మామ్నార్ మండలం,
మహబూబ్నగర్ మండలం. డిస్టిక్ డిస్టిక్ జిల్లా జిల్లా మహబూబ్నగర్ జిల్లా కూడా.
జిల్లా అదే మామ్నారే.
ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటారా మీరు?
తెచ్చాము
చూడండి ఒకవేళ మహబూబ్నగర్లో ఏ ఊరు మీది?
పోతన్పల్లి.
పోతనపల్లి. పోతనపల్లి అయితే అన్న ఉంటాడు. ఒకసారి మీకు ఎవరికన్నా అక్కడ గేదెలు కావాలంటే అక్కడ కాంటాక్ట్ కావచ్చు అన్న అయితే. ఓకేనా?